హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, CM అరెస్ట్ తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమంది రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రేవంత్ రెడ్డికి త్వరలోనే ఓ గండం ఉండబోతున్నట్టు తెలుస్తోంది. అయితే గత కొద్ది సంవత్సరాలుగా ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి, చంద్రబాబులు పేర్లు వినిపించిన సంగతి మనకు తెలిసిందే. అంతేకాదు, ఇద్దరు రెడ్ హ్యాండెడ్గా దొరకపోవడంతో ఈ కేసులో ఇప్పటి వరకు ఎందుకు వీరిని అరెస్టు చేయడం లేదు అని పలుమార్లు దీన్ని తెరపైకి తీసుకువస్తున్నారు. ఇక తాజాగా వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి మరొకసారి ఈ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. సుప్రీంకోర్టులో ఈ కేసును మళ్లీ రీఓపెన్ చేయబోతున్నాడని తెలుస్తోంది. ఈ కేసుపై 2017లోనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాను. కానీ 5 నెలల చిన్న చిన్న కారణాల వల్ల కేసు వాయిదా వేశారు. కానీ ఇప్పటికీ కూడా నిందితులను న్యాయస్థానం శిక్షించడం లేదు. రేపు ఈ కేసులో విచారణ జరగబోతోంది. చంద్రబాబుని ముద్దాయిగా చేర్చాలని నేను పిటిషన్ వేశాను అంటూ ఆళ్ల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. అలాగే చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇద్దరు ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడంతో అనుమానం కలుగుతుందని ఆయన అన్నారు. ఈ ఒక్క కేసు మాత్రమే కాదు, ఇంకా 3 కేసులు ఉన్నాయి. వీటన్నిటిని తెలంగాణ ఏసీబీ సక్రమంగా పూర్తి చేసి సిబిఐతో విచారణ చేయించాలని నేను కోరుకుతున్నాను. ఆడియో వీడియోతో సహా అడ్డంగా దొరికిపోయాక సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చినా కూడా చంద్రబాబు వాటన్నిటినీ బుకాయిస్తున్నారు. ఈ కేసులో చంద్రబాబు నిందితుడిగా చేర్చాలి అంటూ ఆళ్ల రామకృష్ణారెడ్డి మీడియా ముందు మాట్లాడారు. 2015లో Revanth Reddy nominated MLA Stevenson vote కోసం 50 లక్షలు ఇస్తూ అడ్డంగా పట్టుబడ్డారు. అయితే ఇందులో మెయిన్ చంద్రబాబు. దీంతో ఈ కేసు అప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. అయితే దీన్ని సంవత్సరాలైనా ఈ కేసులో మళ్లీ ఎలాంటి స్పందన లేకపోవడంతో వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి బుధవారం రోజు ఈ కేసు గురించి మళ్లీ తెరపైకి తీసుకువచ్చారు. ఈ కేసు న్యాయ వ్యవస్థపై నమ్మకం కలిగేలా ఉండాలని ఆయన తెలిపారు. అయితే ప్రస్తుతం ఈ వార్త మీడియాలో వైరల్ అవ్వడంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిందితుడిగా రుజువైతే మాత్రం చంద్రబాబుతో సహా జైలుకు వెళ్లాల్సిందే అని మాట్లాడుకుంటున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.